ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక మాట బైబిల్ గ్రంథం అంతటిలో కూడా అందరికీ ఇష్టమైనటువంటి మాట. అందరూ దానిని విని అవును ఇది కరెక్టే అనేటువంటి మాట. అది ఏంటి అనేటువంటిది ఒకసారి మనం తెలుసుకుందాం. ఏంటి ఆ మాట అంటే, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు. నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు. నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు అంటే దాని అర్థం ఏమిటి అంటే, నీవు ఎలాగున్నావో అలాగే ఎదుటివాడు కూడా ఉండాలి. నీవు మంచి బట్టలు కట్టుకోవాలని నువ్వు అనుకుంటే వాళ్ళు మంచి బట్టలు కట్టుకోవాలని నువ్వు అనుకోవాలి. నువ్వు మంచి భోజనము చేయాలని అనుకుంటే వాళ్ళు మంచి భోజనం చేయాలని అనుకోవాలి. నువ్వు ఒక ఐశ్వర్యవంతుడమైన జీవితం జీవిస్తున్నావా, ఎదుటివాడు కూడా అలాగే జీవించాలని అనుకోవాలా. అంతే తప్ప ఎదుటివాడు నాకు బానిసవ్వాలి, నేను గొప్పవాడిగా ఉండాలి అనేటువంటిది మంచిది కాదు. ఈ యొక్క ఉద్దేశము మానవుని ఉద్దేశం. దేవుని ఉద్దేశం అయితే ఏంటంటే, దేవుని ఉద్దేశం ఏంటంటే అందరూ సమానమే. We are all equal in the world. ఈ ప్రపంచంలో మనం అందరూ సమానులమే. ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. నిన్ను ఆ యొక్క తల్లే కన్నది, నన్ను ఆ తల్లే కన్నది. ఈ భూమి మీద ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది ప్రజలను తల్లులు కన్నారు. తండ్రులు తల్లులు కలిసి మరి ఆనందించటం వలన ఈ భూమి మీద ఉన్నటువంటి మనం అందరము కూడా ఒకలాగే ఉన్నాము. ఒకే రక్తము, ఒకే శరీరము, ఒకే ఆకృతి, ఒకే అలా మనుషులు మనం కనబడతాం. భాష వేరైనా, ప్రాంతం వేరైనా, దేశం వేరైనా, మన యొక్క కట్టుబాట్లు వేరైనా, అందరూ వేరువేరు కార్యక్రమాలు వేరువేరు చేసినా we are all human beings. మనం అందరం మానవులు. ఈ విషయాన్ని కానీ మనం జాగ్రత్తగా ఆలోచన చేయగలిగినట్లయితే ఎదుటి వారిని తిట్టవు, ఎదుటి వారిని కొట్టవు, ఎదుటి వారిని దూషించవు. వాళ్ళు ఎంత తప్పు చేసినా సరే క్షమిస్తావు, వాళ్ళంతా పొరపాటు చేసినా క్షమిస్తావు, వారెంత అన్యాయం నీకు చేసినా క్షమిస్తావు. చాలామంది నరికేస్తాను, చంపేస్తాను, చీరేస్తాను అనేటువంటి మాటలు మాట్లాడతారు. ఒకసారి అలా చేసేవనుకోండి, ఉదాహరణకి ఆ మనిషి చనిపోతాడు. ఆ మనిషిని ఎన్ని వేల కోట్లు వేస్తే మళ్ళీ తిరిగి వస్తాడండి?
ఎన్ని లక్షల రూపాయలు కోట్లు ఖర్చు పెడితే తిరిగి వస్తాడండి? నన్ను ఒక మనిషిని చంపడం ముఖ్యం కాదు, ఒక మనిషిని తిట్టడం ముఖ్యం కాదు, ఒక మనిషిని మరి అమానుషంగా అన్యాయంగా మాట్లాడడంతో ముఖ్యం కాదు. ఆ మనిషిని ప్రేమించడం మంచిది. ఒకవేళ చిన్న చిన్న పొరపాట్లు జరిగితే గద్దించి అది పద్ధతి కాదు, ఇలా నువ్వు ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పాలే కానీ ఆ మనిషి మీద మనము మన క్రోధాన్ని ఎప్పుడు కూడా చూపించకూడదు. ఇలా కానీ మనం కానీ ఉన్నట్లయితే భూమి మీద ఎన్ని మతాలు ఉన్నా పర్వాలేదు, ఎన్ని దేవుళ్ళు ఉన్నా పర్వాలేదు, ఎంతమంది దేవుళ్ళని దేవతలను పూజ చేసుకున్నా పర్వాలేదు. నీ దేవుణ్ణి నువ్వు పూజ చేసుకో, వాళ్ళ దేవుడిని వాళ్ళు పూజ చేసుకుంటారు, నా దేవుడిని నేను పూజ చేసుకుంటాను. అందరం కూడా అన్నదమ్ముల్లా అక్కచెల్లెల్లా కలిసిమెలిసి తిరుగుతాం అంతే. ఎప్పుడైతే అలాగ మనం తిరిగామో మనలో గొడవలు, సమస్యలు, దెబ్బలాటలు ఉండవు. నేను అందరినీ ప్రేమిస్తాను, పూజ చేసే వాళ్ళని ప్రేమిస్తాను, మాలలు వేసే వాళ్ళని ప్రేమిస్తాను, వాళ్ళందరికీ హ్యాపీ జర్నీ అని చెప్తాను. అందరూ కూడా బాగుండాలని నేను కోరుకుంటాను. అందరూ బాగుంటేనే మనం బాగుంటాం, అందరూ పాడైపోతే మనం పాడైపోతాం కదా. కాబట్టి మనిషికి మనిషికి సహాయం కావాలి, మనిషికి మనిషి తోడు కావాలి. కాబట్టి మనిషిని మనిషి దూషించడము, తిట్టడము, కొట్టడం పద్ధతి కాదు. నువ్వు బాగుండాలని నువ్వు ఎప్పుడూ కోరుకుంటా ఉంటావు కాబట్టి ఎదట అన్నయ్య బాగోవాలి, ఎదట తమ్ముడు బాగోవాలి, ఎదట అక్క బాగోవాలి, ఎదట ఉన్నటువంటి అమ్మ, తల్లి, తండ్రి అందరూ బాగోవాలి అని కోరుకోవాలని నేనైతే మనసారా నేను కోరుకుంటున్నాను. యేసు ప్రభువారు భూమి మీదకి వచ్చింది అదే కోరుకుంటున్నాడు, అంతే తప్ప మతాలు కులాలు ఇవన్నీ కూడా కాదండి. దయచేసి మనం అందరం కూడా అన్నదమ్ములం కాబట్టి అన్నదమ్ములాగా పోదాము, కలిసిమెలిసి బ్రతుకుదాం. మన నావలే ఎదుటి వారిని, ఇతరుల వల్ల నేను ప్రేమించబడి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం అందరం కూడా పొందుకుందాం. ఓకేనా? అలా చేద్దాం. నిన్ను వల్లే నీ పొరుగువారిని ప్రేమించు.